Hello friends, welcome back to my channel Kova Meenu vlogs. So ఇప్పుడైతే ఈవినింగ్ 6:45 అయితే అవుతుంది. అయితే వెళ్దామని ఇక మేమైతే కొంచెం రెడీ అయ్యాం. సో ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్ళి వచ్చాము. సో ఒకసారి కూరగాయలు కొన్ని తీసుకొచ్చాను చూడండి. ఈ కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో సర్దుకొని అయ్యాక రైస్ పెట్టిన ఆల్రెడీ. రైస్ అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసి కూరగాయలు ఫ్రిడ్జ్లో పెట్టి
ఎంగిలి పువ్వు బతుకమ్మ.
1st day ఈరోజు ఆడడానికైతే వెళ్తాము.
స్ట్రాబెర్రీ ఏం చేస్తాను అను.
సో ఫస్ట్ డే కాబట్టి వెళ్ళాలి. అక్కడ వెళ్ళాకైతే షూట్ చేస్తాను నేను.
స్ట్రాబెర్రీ ఏమైంది అను.
స్ట్రాబెర్రీ ఏమైంది, ఏం చేస్తున్నాడు అని అడుగు అని స్ట్రాబెర్రీ అంటున్నాడు. సో ఇక్కడ కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చాను, చూపిస్తాను.
ఏంటి అన్ని అను.
కూర్చో. ఇంతకుముందే మేము మార్కెట్ అయితే వెళ్ళి వచ్చాము. క్యాలీఫ్లవర్, ఇక్కడ బెండకాయలు, దొండకాయలు, ఇక్కడ స్వీట్ కార్న్ తీసుకొచ్చాను. నేను హాఫ్ తిన్నాను, ఇక తినవద్దు అయితే లేదని అలాగే పెట్టాను.
నేను తింటాయా?
అక్కడ వచ్చేసి చూపి దగ్గర, ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అల్చంతకాయ.
నేను తిను అను. మమ్మీ
అండ్ ఈ కవర్ వచ్చేసి యాపిల్స్ ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి ఏంటిది, డ్రాగన్ ఫ్రూటా, డ్రాగన్ ఫ్రూట్.
డ్రాగన్
సో కొన్ని కొన్ని అయితే తీసుకొచ్చాను కూరగాయలు. ఇక మా స్ట్రాబెర్రీ సర్దుతున్నాడు. స్ట్రాబెర్రీ చూపి, కూర్చో కూర్చో.
చూపి.
హలో ఫ్రెండ్స్ అను,
హలో ఫ్రెండ్స్, తినాయా?
తిన్నారా అను, ఏం చేస్తున్నారు అను.
ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? డ్రాగన్
డ్రాగన్ ఫ్రూట్ చూపి, హలో ఫ్రెండ్స్ అను.
హలో ఫ్రెండ్స్, ఏం చేస్తాను?
డ్రాగన్ ఫ్రూట్ చూస్తారా?
డ్రాగన్ చూస్తాయా?
చూపి మరి, ఇటు చూపి, సెల్లకై మాట్లాడు, తిన్నారా అను.
తిన్నాయా?
వా, మంచిగా ఉంది కదా స్ట్రాబెర్రీ.
కథ ఉంటాయి.
కథ వేరే ఉంటాయి మరి.
ఇప్పుడు మేము బయట పోతున్నామను.
ఇప్పుడు బయట పోతాం.
ఇప్పుడైతే ఎంజాయ్ చేసుడు. లేడీస్లని అన్నారు చూసి వా వీళ్ళు అయితే మంచిగా ఆడుతాండ్రు అని అనాలి.
సో ఇప్పుడైతే వంట అయ్యాక రైస్ అయితే ఆల్రెడీ అవుతుంది. వంట అయ్యాక అయితే మేము
ఎంగిలి పువ్వు బతుకమ్మ.
వెళ్తాం. వెళ్ళాక అక్కడైతే వీడియో షూట్ చేసి యాడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో కంటిన్యూ అవుతుంది. సో ఇక్కడ బిట్సీ కూడా స్వీట్ కార్న్ తింటున్నాడు. నేను హాఫ్ తిన్నా, బిట్సీ హాఫ్ తింటున్నాడు. హాయ్ చెప్తున్నాడు.
హాయ్ చెప్పుతాను.
స్ట్రాబెర్రీ నువ్వు హాయ్ చెప్పు.
హాయ్.
సో ఫ్రెండ్స్, ఇక్కడ వంట కూడా అయింది, చేసి రైస్ పెట్టాను.
ఎంతసేపు?
రైస్ అయితే అయిపోయింది.
కాదేను.
గ్యాస్ ఇప్పుడే ఆఫ్ చేశాను. కర్రీ బీరకాయ చేశాను.
కాదేను.
సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం.
కాదేను మమ్మీ.
ఏం కాలేదనాలా?
కాదాను.
వంట కాలేదనాలా? అయింది స్ట్రాబెర్రీ అయింది పాప.
కాదాను.
ఏ హలో ఫ్రెండ్స్, చూడండి వీళ్ళని బతుకమ్మ ఎక్కడ లోపల పెట్టి ఇక్కడ బండలు ఆడుకుంటారు. ఇగో కచ్చి కావాలంట బండలంట, అందరినీ చూపిస్తున్నా.
బండలు కాదు, ఖచ్చితంగా.
మెయిన్ క్యారెక్టర్ ఎవరు ఇక్కడ?
సో మేమైతే రెడీ అయ్యి వెళ్ళాము. ఇంకా ఎవరు రాలేదు అని వీళ్ళైతే కచ్చగవ్వాలంటే ఆడుతున్నారు. వీళ్ళని వీడియో తీస్తే చూడండి ఎట్లా మాట్లాడుతున్నారు, యాంకరింగ్ చేస్తున్నారు, ఏమేమో మాట్లాడుతున్నారు. సో వీళ్ళు చాలా ఫ్రెండ్లీగా చాలా బాగా కలిసి ఉంటారు పిల్లలందరూ. సో వీళ్ళ గ్యాంగ్ అన్నట్టు ఇక్కడ కూర్చొని ఆడుతున్నారు, హాయ్ చెప్తున్నారు. సో మేమైతే ఇక్కడ కొద్దిసేపు కూర్చొని అయ్యాక కొద్దిసేపటికి చాలామంది వచ్చాక అయితే ఆడుకున్నాం అక్కడికి వెళ్ళి అయితే ఆ ప్లేస్ దగ్గర. సో చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు ఇలాంటి ప్లేస్లలో తీసుకెళ్తే, బయట ఆడుకోవడానికి అట్లా చాలా ఇష్టంగా ఫీల్ అవుతారు చిన్నపిల్లలు. సో పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళాను. ఇక్కడైతే స్టార్ట్ అయితే అయింది, ఆడుతున్నారు. సో ఇక్కడ వచ్చేసి ఒక చిన్న ప్రాబ్లం అండి, లైట్ కొంచెం కనబడట్లేదు. మరి లైట్ చేంజ్ చేస్తా అన్నారు. అప్పుడైతే వీడియో తీస్తే మంచిగా వస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి మొత్తం చీకటిగానే కనిపిస్తుంది, నార్మల్గా కనిపిస్తుంది. కొంచెం అయితే షూట్ చేద్దామని అయితే చేశాను.
హలో ఫ్రెండ్స్, ఇక్కడైతే బతుకమ్మ అయితే స్టార్ట్ అయింది ఫస్ట్ డే. సో ఇక్కడైతే బతుకమ్మ అయితే ఆడడం జరుగుతుంది. సో ఇక్కడైతే పిల్లలు వచ్చేసి టపాకాయలు కొడుతున్నారు, చూపిస్తాను.
మమ్మీ కాదు. ఇవ్వవా? ఇవ్వవా మమ్మీ?
ఈ అబ్బాయి చూడండి ఎట్లా టపాకాయలు చేత్తోటి వేస్తున్నారు. హాయ్ చెప్పు. సో ఇక్కడైతే ఆడుతున్నాం, ఫస్ట్ డే కదా, లైటింగ్ కొంచెం తక్కువ ఉంది. నెక్స్ట్ డే అయితే బాక్సెస్ పెట్టి లైటింగ్ కొంచెం సెట్ చేసి ఆడడం జరుగుతుంది. సో ఇక్కడైతే పిల్లలు మంచిగా ఆడుతున్నారు.
సో ఫ్రెండ్స్, ఇలా అయితే ఫస్ట్ డే గడిచింది. ఒక 9:30 10 దాకా అయితే ఫస్ట్ డే అయితే ఆడుకున్నాం, బాగా ఆడుకున్నాం. సో 9:30 దాకా అయితే ఆడుకొని ఇంటికి అయితే వచ్చేసాం. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Kova Meenu vlogs.
నిన్నుగన్న తల్లికి నిండు నూరేళ్ళు, నిద్రపోబడ్డమ్మ నిద్రపోవమ్మ.
నేను నీళ్ళు తెస్తా.